నికరాగువా ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి, కానీ ప్రతి దేశానికి తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాంటి విశేషాలతో నిండి ఉన్నటువంటి అందమైనటువంటి దేశం నికరాగువా. ఈ దేశాన్ని ప్రపంచం మొత్తం land of lakes and land of volcanoes అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సరస్సులు, అగ్నిపర్వతాలు, అడవులు, బీచ్లు అన్నీ కూడా ఒకేసారి కనిపిస్తూ ఉంటాయి. నికరాగువా ఎక్కడుంది అంటే సెంట్రల్ అమెరికాలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశం. దీని ఉత్తరంలో హోండరూస్, దక్షిణంలో కోస్టారికా దేశాలు ఉంటాయి. పశ్చిమాన పసిఫిక్ మహాసముద్రం, తూర్పున కరేబియన్ సముద్రాలు ఉంటాయి. రాజధాని నగరం మనాగువా. ఈ భౌగోళిక పరిస్థితుల వల్ల ఇక్కడ వాతావరణం అద్భుతంగా ప్రకృతి మరియు అందంగా కనిపిస్తూ ఉంటుంది. నికరాగువాలో పంతొమ్మిదికి పైగా సక్రియ అగ్ని పర్వతాలు కనిపిస్తూ ఉంటాయి. మధ్య అమెరికాలో ఉన్నటువంటి అతిపెద్ద సరస్సు అయినటువంటి లేక్ నికరాగువా ఇక్కడే ఉంటుంది. నికరాగువా లేక్ పేరు మీదనే ఈ దేశానికి లేక్ నికరాగువా అనే పేరు వచ్చింది. ఇంకా మరో పెద్ద సరస్సు పేరు లేక్ మనాగువా, ఇది కూడా ఇక్కడనే ఉంది. దాని రాజధాని నగరమైనటువంటి మనాగువా పేరు దీని పేరు మీదుగానే వచ్చింది. అయితే ఈ రెండు సరస్సులు, అగ్నిపర్వతాలు, గ్రీన్ ఫారెస్ట్లు ఇవన్నీ కూడా నికరాగువాకు ఒక ప్రకృతి స్వర్గంలా కనిపిస్తూ ఉంటాయి. ఈ దేశం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఒకవైపున పొడవైనటువంటి బీచ్లు ఉంటే మరోవైపున దట్టమైనటువంటి అడవులు కనిపిస్తూ ఉంటాయి. ఒకవైపు శాంతమైనటువంటి సరస్సులు ఉంటే మరొక వైపు లావా పర్వతాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అడవుల్లో జాగ్వార్, హౌలర్ కోతులు, రంగురంగుల పక్షులు, ట్రాపికల్ జంతువులు కనిపిస్తూ ఉంటాయి. నికరాగువా ప్రజలు చాలా హ్యాపీగా మరియు హాయిగా సింపుల్ లైఫ్ని జీవిస్తూ ఉంటారు. వారి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు కనిపిస్తూనే ఉంటుంది. వారు సంగీతాన్ని, డ్యాన్సుల్ని మరియు పండుగల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా సాంప్రదాయం, ఆధునికత కలిగి ఉన్నటువంటి జీవనశైలి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ప్రజలు మాట్లాడే భాషలో ముఖ్యంగా స్పానిష్ భాష అధికారిక భాషగా ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో స్థానిక తెగల భాషలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వాటిలో మిస్కిటో, క్రిలోన్ ఇంగ్లీష్ వంటి భాషలు మాట్లాడుతూ ఉంటారు. నికరాగువా పర్యాటకులకు ఎంతో బెస్ట్ అండ్ ప్లేస్ అని చెప్పవచ్చు. చాలా అఫోర్డబుల్ దేశంగా ఉంటుంది. సహజ సిద్ధమైనటువంటి అందాలు చూడవచ్చు. సహ యాత్రికులకు ఎంతో బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. బీచ్లు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. నికరాగువా అనే దేశం గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా స్పానిష్ ఆక్రమణ కన్నా ముందు చాలా దేశాలు దీనిని ఆక్రమించడానికి వచ్చాయి, కానీ వాటి చేత కాలేదు. స్పానిష్ ఆక్రమణ కన్నా వేల సంవత్సరాల ముందు నుంచే నికరాగువాలో కొన్ని వివిధ తెగలు జీవిస్తూ ఉండేవి. వారిలో ముఖ్యంగా చొరెటెగ, నహువా, నికరాలో వంటి ప్రత్యేకమైనటువంటి తెగలు జీవిస్తూ ఉండేవారు. కరీబియన్ తీరంలో మిస్కిటో తెగ కూడా ఉండేది. ఈ తెగలు వ్యవసాయం చేసేవారు. చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పడి ఉండేవారు. వారి సంస్కృతి, డ్యాన్సులు తక్కువగా తెలిసినటువంటి రీతులుగా నికరాగువా మూల సంస్కృతికి పునాది అయ్యాయి. అంటే ఈ దేశం పేరు నికరాగువా కూడా నికరాగువా ట్రైబ్ పేరు నుండి వచ్చిందని కొంతమంది చరిత్రకారులు చెబుతూ ఉంటారు. పదహైదు వందలలో స్పానిష్ దండయాత్రలు అమెరికా ఖండాన్ని కుదిపేశాయి. పదహైదు వందల ఇరవై నాలుగులో ఫ్రాన్సిస్కో హెరెడ్ హెరండజ్ డే కోడోబిలా అనే ఒక ఒక వ్యక్తి స్పానిష్ క్వాంక్స్టడోమ్ నికరాగువాను ఆక్ర ఆక్రమించడం జరిగింది. స్పానిష్ గవర్నమెంట్ స్థాపన అనేది Granada, అదేవిధంగా లియోన్ అనే రెండు ప్రధాన నగరాలలో స్పానిష్ పాలన బాగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈ రెండు నగరాలు ఒకదానితో ఒకటి రాజకీయంగా, ఆర్థికంగా పోటీ పడడంతో నికరాగువా చరిత్రలో పెద్ద పాత్ర పోషిస్తూ వచ్చాయి. ముఖ్యంగా ఈ కాలంలో స్థానిక ప్రజలపై పన్నులు, బలవంతపు శ్రమ మరియు చర్చిల నిర్మాణం, క్రిస్టియన్ ధర్మ ప్రవేశం, అదేవిధంగా స్పానిష్ భాష వ్యాప్తి ఇవన్నీ కూడా జరిగాయి. నేడు నికరాగువాలో కనిపించే కాలనీల భవనాలు, చర్చిలు మరియు సంస్కృతి అన్నీ కూడా స్పానిష్ కాలం వారసత్వమే అని చెప్పవచ్చు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో స్పానిష్ నుండి నికరాగువా స్వతంత్రం పొందింది. మొదట ఈ దేశం సెంట్రల్ అమెరికన్ ఫెడరేషన్లో భాగంగా ఉండేది. తర్వాత పదమూడు వందల ముప్పై ఎనిమిదిలో పూర్తిగా స్వతంత్ర దేశమైనటువంటి దేశంగా మారింది. అంటే పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది నుండి నికరాగువా నిజమైనటువంటి స్వతంత్ర దేశంగా ఏర్పడింది. స్వతంత్రం వచ్చిన తర్వాత వెంటనే ఈ దేశం కొంతకాలం స్థిరంగా ఉండలేకపోయింది. Granada నగరం లిబరల్స్కు కేంద్రంగా ఉంటే లియోన్ నగరం కన్జర్వేటివ్స్కు కేంద్రంగా మారిపోయింది. ఈ రెండు గ్రూపుల మధ్య చాలా సంవత్సరాల పాటు యుద్ధాలు కూడా జరిగాయి. ఈ పోరాటాలు దేశ ఆర్థిక వ్యవస్థను బాగా ప్రభావితం చేశాయి. పంతొమ్మిది వందలలో అమెరికా అనేక సార్లు నికరాగువా రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం జరిగింది. ఇదే సమయంలో శాంతి కోసం, విదేశీ జోక్యానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం కోసం శాండినిస్టా ఉద్యమం పుట్టుకొచ్చింది. ఈ ఉద్యమం పేరు అగస్టో సీజర్ శాండినో అనే ఒక ప్రత్యేకమైనటువంటి యోధుడి పేరు మీదుగా వచ్చిందని చెబుతూ ఉంటారు. ఇది నికరాగువా చరిత్రలో అత్యంత వివాదాస్పద కాలంగా చెప్పవచ్చు. సోమోజా గార్సియా మరియు అతని కుటుంబ సభ్యులు సుమారు నలభై మూడు ఏళ్ల పాటు నికరాగువా మీద డిక్టేటర్ల పాలన చేశారు. ఈ కాలంలో అవినీతి, అధికార దుర్వినియోగం, ప్రజల నిరసనలు, పేదరికం అత్యంత వేగంగా పెరిగిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శాండినిస్టా విప్లవకారులు సోమోజా ప్రభుత్వాన్ని కూల్చివేయడం జరిగింది. దేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కానీ అమెరికా మద్దతుతో కాంట్రాస్ అనే గ్రూపులు శాండినిస్టా ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం మొదలుపెట్టాయి. ఈ దశాబ్దం అంతా అంతర్యుద్ధం, ఆర్థిక నష్టం, వేలాది మంది ప్రాణ నష్టం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత నికరాగువా శాంతి ఒప్పందాలు, ఎన్నికల ద్వారా ప్రజాస్వామ్య పాలన, ఆర్థిక సంస్కరణలు, పర్యాటక అభివృద్ధి వంటి మార్పులు చూసింది.
ఇప్పటి నికరాగువా ఒక శాంతి ప్రేమిక ఆతిథ్యంతో నిండి ఉన్నటువంటి దేశంగా ఉంది. కానీ ఒకానొక సమయంలో ఇలా ఉండేది కాదు. అయితే నికరాగువా చాలా అద్భుతమైనటువంటి దేశం అనడానికి ముఖ్యంగా ఇక్కడ నికరాగువాలో మొత్తం పంతొమ్మిది యాక్టివ్ అగ్నిపర్వతాలు కూడా ఉన్నాయి. ఇది ప్రపంచంలో అగ్నిపర్వతాలు ఎక్కువ కలిగి ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంటుంది. ముఖ్యంగా Masaya వాల్కనో ప్రపంచంలోని ఇంకా క్రియాశీలకంగా ఉన్నటువంటి ఎంతో కొద్ది అగ్నిపర్వతాల్లో ఒకటిగా ఉంటుంది ఈ అగ్నిపర్వతం. ఇక్కడ లావా క్రేటర్ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. రాత్రి సమయంలో లావా ప్రకాశవంతంగా అద్భుతంగా ఉంటుంది. రెండవది మొమోటోంబో వాల్కనో. నికరాగువా యొక్క ఐకానిక్ గుర్తుగా దీన్ని చెబుతూ ఉంటారు. పదహారు వందల నుండి సక్రియంగా ఉన్నటువంటి అగ్నిపర్వతం ఇది. ఇది లేక్ మనాగువా పక్కనే ఉంటుంది. మూడవది సియర్రో నిగ్రో. ఇది కేవలం అగ్నిపర్వతం మాత్రమే కాదు, ఇక్కడ వాల్కనో బోర్డింగ్ చేస్తారు. ఇది ఒక బ్లాక్ అగ్నిపర్వతం మీద బోర్డుతో దిగడం వల్ల ప్రపంచంలో చాలా అందమైనటువంటి అరుదైనటువంటి సాహస క్రీడగా ఉంటుంది. ఇక చివరిగా Concepción వాల్కనో. ఒమెటెబే ఐలాండ్లో ఉన్నటువంటి ఈ రెండు అగ్నిపర్వతాల్లో ఒకటి ఇది. దీని శిఖరం చాలా గిరితో అద్భుతమైనటువంటి హైకింగ్ స్పాట్లా ఉంటుంది. అంతే మాత్రం కాకుండా చూడ్డానికి సరస్సులు కూడా ఈ దేశాన్ని ఎంతో ఆకట్టుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా Lake Nicaragua మధ్య అమెరికాలో అతిపెద్ద సరస్సు ఇది. ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ వాటర్ షార్క్స్ కనిపించడం ప్రపంచంలో అరుదైనటువంటి విషయంగా చెప్పవచ్చు. రెండవది మనాగువా లేక్. రాజధాని మనాగువా పక్కనే ఉన్నటువంటి పెద్ద సరస్సు ఇది. దీని పక్కనే మొమెటోంబో వాల్కనో కనిపించడం ఒక అద్భుతమైనటువంటి విధంగా చెప్పవచ్చు. సరస్సుల ప్రత్యేకత ఏమిటంటే నీటి కోసం మరియు అదేవిధంగా బోటు ప్రయాణాలు, పచ్చటి దీవుల యాత్ర కోసం మరియు సహజ జీవాల కోసం ప్రత్యేకమైనటువంటి వాల్కనోస్ పక్కనే ఉన్నటువంటి ఈ సరస్సులు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. నికరాగువా ఇరవై ఐదు శాతం భూభాగం ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ రిజర్వ్స్గా ఉంటుంది. ఇక్కడ అడవుల్లో జాగ్వార్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే సెంట్రల్ అమెరికాలో అరుదైనటువంటి జాగ్వార్లు ఉంటాయి. అయితే అద్భుతమైనటువంటి జాగ్వార్లు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా హౌలర్ మంకీస్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పెద్దగా అరిచే శబ్దంతో ఇవి ప్రసిద్ధి చెందినట్టుగా చెప్పవచ్చు. ఏడు వందలకు పైగా పక్షుల జాతులు ఇక్కడ ఉంటాయి. ముఖ్యంగా toucan, humming bird, scarlet macaw వంటి పక్షులు ఇక్కడ మనం చూడవచ్చు. మిస్కిటో కోస్ట్ రెయిన్ ఫారెస్ట్ అనేది ప్రత్యేకమైనది. ఇండియో మేజ్ బయాలజికల్ రిజర్వ్ అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఇంకా నికరాగువా యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది రెండు సముద్రాల పాత్రను చూసే ఒక అద్భుతమైనటువంటి దేశం.
కార్న్ ఐలాండ్స్, పియర్ల్ లాగూన్ ఇక్కడ నీళ్లు పాదర్శ పారదర్శకంగా మరియు బీచ్లు పూర్తిగా ప్రశాంతవంతంగా ఉంటాయి. ఇంకా చెప్పుకోవాలంటే రెండు అగ్నిపర్వతాలతో ఏర్పడినటువంటి ప్రపంచంలోని అతిపెద్ద ప్రత్యేకమైనటువంటి ద్వీపాల్లో ఒకటైనటువంటి ఒమేటెపే ఐలాండ్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ హైకింగ్, కయాకింగ్ మరియు వాటర్ ఫాల్ ట్రైలింగ్ వంటివి చూడవచ్చు. రెండవది సొలెటెనెమే ఐలాండ్. ప్రశాంతమైనటువంటి సరస్సులు, దీవులు వంటివి ఇక్కడ మనం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. నికరాగువా వాతావరణం సులభంగా అర్థమయ్యేలా ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ నుండి ఏప్రిల్ వరకు డ్రై సీజన్ ఉంటే మే నుండి అక్టోబర్ వరకు రైనీ సీజన్ ఉంటుంది. ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ముప్పై రెండు డిగ్రీల వరకు ఉంటుంది. సముద్ర తీరాలు, అడవులు, పర్వతాలు కలిపి ఇది ఒక ట్రాపికల్ ప్యారడైజ్లా ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే నికరాగువా ఒక అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.